మన తండ్రైన దేవునికి స్తోత్రము, ఘనత, మహిమ కలుగును గాక. దేవుడు మనలను ప్రేమించి ఈ 2024వ సంవత్సరంలో 8వ ఆగస్టు నెలనిచ్చి ఈ గురువారపు రోజు మొదటి తారీఖును ఆయన మనకు అనుగ్రహించిన విధమును బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. మన తండ్రైన దేవుని నామంలో మీకు ప్రేమపూర్వకమైన శుభాలు, వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను, మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా కాపాడునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారు, ఎలా ఉన్నారు? దేని విషయంలోనూ కూడా చింతపడకండి, ధైర్యముగా ఉండండి. ప్రభువు నమ్మదగినవాడు. ఇంతకాలం కాపాడిన దేవుడు ఇంకా ముందుకి కాపాడరా? ఆలోచించండి. కాబట్టి మన జీవితం అంతా మనకు తోడుగా ఉంటాడు. దేని విషయంలో దిగులు, అధైర్యానికి గురి కావద్దు. ఈరోజు జీవము కలిగిన దేవుని వాగ్దానం ఇలాగా నీకు చేస్తూ ఉన్నది. 91వ కీర్తన 3వ వచనం, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. చదవబడిన ఈ వాగ్దానమును బట్టి మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత కలుగును గాక. నాశనకరమైన తెగులు, వేటకాని ఉరి. వేటకాని ఉరి అంటే మొదట తిమోతి 3:7 వచనంలో ఉంది, అపవాది ఉరి అని. అవునండి, అపవాది ఉరి నుండి ఆయన నిన్ను విడిపించును, ఆయన నీకు సహాయము చేయును. నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను ఆయన రక్షిస్తాడు. అవును, నాశనకరమైన గుంటలో నుండి, జిగటగల దొంగ ఊబిలో నుండి ఆయన నిన్ను నన్ను పైకెత్తు దేవుడై ఉన్నాడు. మన పాదములు బండ మీద నిలిపి మన అడుగులను స్థిరపరిచి ఆయనకు స్తోత్ర గీతమును మన నోటన ఉంచు దేవుడై ఉన్నాడు. ఆయనకే స్తోత్రము, ఘనత కలుగును గాక. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని దేవుని దివ్యవాక్యము మనకు గోచరమైనదే కదా. అట్లయితే విశ్వసించు ప్రతివాడు నశింపక, అంటే నాశనకరమైన తెగులు రాకుండా కాపాడువాడై ఉన్నాడు. మన ప్రభువే మనకు సహాయకుడై ఉన్నాడు, రక్షకుడై ఉన్నాడు. ఆయనే మనలను తన వాగ్దానము చొప్పున కాపాడు దేవుడై ఉన్నాడు. ఈ వాగ్దానాన్ని మన వినికిడిలో దీవించి ఆయన నెరవేర్చును గాక. ఆమేన్. మహాగణుడువైన మా పరలోకపు తండ్రి, ఈ ప్రశస్తమైనటువంటి మొదటి తారీఖు మొదటి సమయమున మీకు మా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు ఉన్నాము తండ్రి. గతించిన 7 నెలలను కాపాడినందులకు ఈ 8వ నెల మొదటి సమయమున నిన్ను స్తుతిస్తున్నాము. నీ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తును బట్టి నిన్ను ఘనపరుస్తున్నాము. ఆయన మా కొరకు అర్పణగాను బలిగాను అయిపోయిన దానిని బట్టి నిన్ను ఘనపరుస్తున్నాను. నాయనా, అపవాది ఉరి నుండి నీవే మీ కుమారుని యందు తప్పించు దేవుడు అయి ఉన్నావు. నాశనకరమైన తెగులు రాకుండా మమ్మలను కాపాడు దేవుడు అయి ఉన్నావు. ఎవరైతే తెగులని రోగాలతో ఉన్నారో నీ గాయపడిన హస్తమును తాకి స్వస్థతపరిచి ఈరోజు లేవనెత్తండి నాయన. వెంటిలేటర్లో నున్నవారిని ఇంటికి చేర్చండి నాయన. ఈ రోగంతో నా పని అయిపోయింది అనుకున్నవారు ఇంకను ఆరోగ్యవంతులుగా ఉండుటకు సహాయం చేయండి. అపవాది నాయన భార్య భర్తల మధ్యన చిచ్చు పెట్టకుండునట్లు, సంఘాలలో సేవకులు కుటుంబాల మధ్యన చిచ్చు పెట్టకుండునట్లు, రక్షణ పొందుకున్న విశ్వాసిని విశ్వాసము నుండి తొలగించే సైతానుని మీ నామములో తొలగించుమని ప్రార్థన చేస్తున్నాం. మా విద్యార్థులను దర్శించండి, వారు బాగుగా చదువుకునే కృప దయచేయండి. తల్లులుగా తండ్రులుగా నీ యొక్క బిడ్డలైన మేము ప్రార్థిస్తూ ఉంటుండగా కుమారులకు కుమార్తెలకు గొప్ప సహాయాన్ని అనుగ్రహించండి. ఈరోజు మీ వాగ్దానము చొప్పున మాకన్నీయును జరిగించండి, మాకన్ని అవసరతలు తీర్చండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయను, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపను ఇప్పుడును మరి ఎల్లప్పుడును సదాకాలము మనకు తోడుగా ఉండి ఆయనే నడిపించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. అందరికీ గుడ్ మార్నింగ్ అండి.